Hi friends, Vaish recipe ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి, జంక్ ఫుడ్ ఎక్కువగా తినటం, అలాగే వ్యాయామం చేయకపోవటం, ఎక్కువసేపు కూర్చొని ఉండటం వంటి అనేక రకాల కారణాలతో ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ అధిక బరువు సమస్యతో బాధపడుతున్నారు. అధిక బరువు సమస్యతో బాధపడుతున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అధిక బరువు కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. అధిక బరువు సమస్యకు చెక్ పెట్టడానికి మన వంటింట్లో ఉండే కొన్ని మసాలా దినుసులు చాలా బాగా సహాయపడతాయి. వాటిలో దాల్చిన చెక్క ఒకటి. దాల్చిన చెక్కను మనం మసాలా దినుసుగా ఎక్కువగా వాడుతూనే ఉంటాం. బరువు తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన తినాలనే కోరిక తగ్గుతుంది, ఆకలి కూడా ఉండదు, కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వారికి కూడా చాలా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. దాల్చిన చెక్క నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగితే సరిపోతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండాలన్నా, బరువు తగ్గాలన్నా దాల్చిన చెక్క చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత మిరియాలు. మనం వంటింట్లో మిరియాలను రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. మిరియాలను వంటలకు వాడితే మంచి రుచి వస్తుంది. మిరియాలలో పెప్పరిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది బరువును తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఒక 2 మిరియం గింజలను కచ్చాపచ్చాగా దంచి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ సమయంలో మిరియాల పొడి కలుపుకొని తినవచ్చు. ఇక ఆ తర్వాత పసుపు. ప్రతిరోజు మనం వంటలలో పసుపు వాడుతూ ఉంటాం. పసుపు అనేది కూరలకు రంగు, మంచి రుచిని అందిస్తుంది. పసుపులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇందులో కర్కుమిన్ అనే సమ్మేళనం ఉండటం వలన శరీరంలో మంట, ఇన్ఫ్లమేషన్ తగ్గించి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కూడా కరిగిస్తుంది. ప్రతిరోజు మనం దాదాపుగా పావు స్పూన్ మోతాదులో పసుపును ఆహారంలో తీసుకుంటే మంచి ప్రయోజనం కనపడుతుంది. ఇక ఆ తర్వాత మెంతులు. మెంతులు వంటింట్లో తప్పనిసరిగా ఉంటాయి. వీటిని తీసుకోవటం వల్ల మన ఆరోగ్యానికి చాలా లాభాలు ఉంటాయి. ముఖ్యంగా ఆకలిని తగ్గిస్తుంది, కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండేలా చేస్తుంది, తినాలనే కోరికను కూడా తగ్గించి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. దాంతో తక్కువ ఆహారం తీసుకుంటాం, ఆ విధంగా బరువు తగ్గుతాం. ఇక జీలకర్ర. జీలకర్ర కూడా ప్రతి ఇంటిలో అందుబాటులో ఉంటుంది. దీన్ని తీసుకోవడం వలన శరీరంలో కొలెస్ట్రాల్ తగ్గి బరువు తగ్గుతారు.
ఒక పావు స్పూన్ మోతాదులో జీలకర్రను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే జీలకర్రను పెరుగులో కలిపి తీసుకోవచ్చు. ఏ రూపంలో తీసుకున్నా శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ మసాలా దినుసులను ప్రతిరోజు రెగ్యులర్గా తగిన మోతాదులో తీసుకుని శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించి అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ మసాలా దినుసులు బరువును తగ్గించడమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తాయి. అలాగే చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ ఉండవు. ఇవన్నీ కూడా మనకు వంటింట్లో చాలా సులభంగా అందుబాటులో ఉంటాయి. కాబట్టి వీటిని తీసుకుని బరువు సమస్యకు చెక్ పెట్టండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.